అపార్థాలే అవరోధాలు. మన జీవితంలో చాలా సమస్యలు బయట నుండి రావు, అవి మనసులో నుండే పుడతాయి. వాటిలో ముఖ్యమైనది అపార్థం. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనం ఎవరితోనైనా మాట్లాడితే వారు సరిగ్గా స్పందించకపోతే మనం వెంటనే అరే వీరు నన్ను పట్టించుకోవడం లేదు అని అనుకుంటాం. కానీ నిజానికి వారు బిజీగా ఉండొచ్చు, లేదా వేరే ఆలోచనలో ఉండొచ్చు. ఇది మనం చేసుకున్న ఒక అపార్థం. అలాగే ఒక్కొక్కసారి ఒక తల్లి చెప్పిన సలహా, ఒక తండ్రి చేసిన చిన్న హెచ్చరిక, అత్త తన కోడలకు చెప్పిన మాటలు, భార్య భర్త తనకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదనుకోవడం, లేదా స్నేహితుడు మనల్ని నిర్లక్ష్యంగా చూడటం, ఇలాంటివి ఎన్నో సంఘటనలు అపార్థాలకు దారితీసి అదే అపార్థం పెరిగి మనసులో గోడలు కడుతుంది. ఒక్కోసారి కళ్ళు మోసం చేస్తాయి, మరోసారి మన చెవుల ద్వారా విన్నది నిజమవ్వాలని లేదు. మనసు స్థిమితంగా లేనప్పుడు కనపడే దృశ్యాలు, జరిగే సంఘటనలు భయాందోళనలను పెంచుతాయి. కల్లోలమైన సరస్సులో ప్రతిబింబం స్పష్టంగా కనిపించినట్లు కలవరపాటుకు గురయ్యే మదిలో తీసుకునే నిర్ణయమేది సరిగ్గా ఉండదు. ఎంతటి వారైనా తామున్న పరిస్థితిని బట్టే ఆలోచిస్తారు. మంచిలో చెడును చూడటం, సత్యంలో అసత్యాన్ని వెతకటం ఒక్కోసారి జరగవచ్చు. ఒక్కోసారి మహాత్ములైనా నిజమేదో గ్రహించలేని డోలాయమాన పరిస్థితి ఎదుర్కొంటారు. మనసులో విచారం కమ్ముకున్నప్పుడు కళ్ళ ముందున్నవి నమ్మబుద్ధి కాదనే సంగతి అశోకవనంలో ఉన్న సీత విషయంలోనూ జరిగింది. తాను రాముడి దూతనని హనుమ చెప్పినప్పటికీ నమ్మలేకపోయింది సీతమ్మ తల్లి. రావణుడు పంపిన మరొక మాయావి అనుకుంది. వినయంతో, నిజమైన రామభక్తితో జానకిని నమ్మించి రామకార్యాన్ని సఫలం చేశాడు హనుమ. అంటే తగిన పరిశీలనతోనే నిర్ణయం తీసుకోవాలి తప్ప తొందరపడకూడదని లోకానికి వెల్లడించిన ఘటనలివి. మనసులో అపార్థం పెరిగితే స్నేహాలు దెబ్బతింటాయి, కుటుంబంలో తగాదాలు వస్తాయి, పనిలో కూడా సమస్యలు వస్తాయి. అయితే దీని పరిష్కారం ఏంటి? యోగా, ధ్యానాల ద్వారా మనస్సును శాంతంగా ఉంచుకోవడమే దీని దీనికి పరిష్కారం. అభిప్రాయాలను వ్యక్తీకరించేటప్పుడు మాటలతో పాటు మన బాడీ లాంగ్వేజ్ కూడా సరిగా ఉండేటట్లు జాగ్రత్త వహించాలి. ఏదైనా తప్పు జరిగితే ఒప్పుకోవడం, వివరణ ఇవ్వడం ద్వారా నమ్మకం పెరుగుతుంది. అలాగే స్పష్టమైన సంభాషణ కూడా ముఖ్యం. ఎవరైనా ఏదైనా విషయంలో మాట తప్పుగా దొల్లితే వెంటనే అడగాలి, నీ ఉద్దేశం ఇదేనా అని అడిగితే విషయం తేలిపోతుంది, అపార్థం అవరోధం కాకుండా ఆగిపోతుంది. అలాగే ఎదుటివారి భావోద్వేగాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సంభాషణ ఉద్వేగంగా మారినప్పుడు కొంత సమయం తీసుకొని పునరాలోచించి మాట్లాడటం మంచిది. అంతేకాకుండా ఎదుటి వారి ఉద్దేశాలను మనం ఊహించడం చేయకుండా వారినే నేరుగా అడిగి తెలుసుకోవాలి.
ఇలా హృదయంతో ఆలోచిస్తూ బుద్ధికి పదును పెట్టి ఒకరినొకరు మనసు విప్పి మాట్లాడుకుంటేనే అపార్థాల పొరలు తొలగుతాయి, అనుబంధాలు నిలబడతాయి. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.